గోవు యొక్క పృష్ఠభాగంలో పూజ చేయడం, గోవు యొక్క మెడలో పూలహారాన్ని అలంకారం చెయ్యడం, గోశాల శుభ్రం చెయ్యడం, గోవుకి గ్రాసం అందించడం, గోశాల నిర్మాణంలో సహకారం చెయ్యడం, ఇవి సాధారణంగా దొరకమంటే దొరికేటటువంటి పుణ్యాలు కావు. ఎక్కడో పెద్దలు చేసుకున్నటువంటి పుణ్యం ఉంటే అటువంటి పుణ్యకార్యం చెయ్యాలనేటటువంటి స్థితి కలుగుతుంది. ఆ గోవు అంత శక్తివంతమైన ప్రాణి. అందుకే గోవు గురించి చెప్తూ ఒక మాట చెప్తారు శాస్త్రంలో, ఇది మహాభారతంలో ఉన్నటువంటి మాటే. కావున గోవుల ప్రభాతకాలంబునందు తలచుచు తద్గుణములు కీర్తన చేయుచు భక్తితో గోవుల దర్శనంబు చేయుట అధిక పుణ్యంబుయని ఎరింగించు జనులకు ఆగమ పండితుల్ అంటాడు భీష్ముడు. లోకంలో అతి తేలికగా పుణ్యాన్ని సంపాదించుకునేటటువంటి సాధనం ఏది అంటే, తెల్లవారుజామున నిద్ర లేవగానే ఒక్కసారి గోవుని స్మరించడం. అబ్బా, ఆవు ఎంత గొప్ప ప్రాణి అని మనసులో స్మరించడం. తన భార్యతోటో బిడ్డలతోటో ఆవు ఎంత గొప్ప ప్రాణి అని ఒక్కసారి గోవు గురించి ముచ్చటించడం. ఆ గోవు కనపడినప్పుడు పరమ సంతోషంతో ఆ ఆవు వంక చూడటం. ఆవు వంక భక్తితో చూసి మనసులోనైనా సరే రెండు చేతులతో నమస్కరించిన వాడు ఎవరు ఉంటాడో ఈ మూడు చేసినటువంటి వాడు విశేషమైనటువంటి పుణ్యాన్ని పొందుతాడు. లోకంలో మీరు ఏ పూజనీయమైనటువంటి వస్తువు కనపడినా ప్రదక్షిణం చెయ్యాలి. అంటే దాన్ని కుడి చేతి వైపుకి ఉంచి దాని చుట్టూ తిరగాలి. మిగిలిన ప్రదక్షిణాలన్నీ ఒకెత్తు, గోవుకి చేసేటటువంటి ప్రదక్షిణ ఒక్కటి ఒకెత్తు.
గోవు యొక్క సేవ చేస్తే, గోవుకి ప్రదక్షిణం చేస్తే, గోవుకి గ్రాసం పెడితే, గోశాల ఉన్న చోట నిద్రపోతే అటువంటి దాని వలన సమస్తమైనటువంటి ఈప్సితములు సిద్ధిస్తాయి. అంటే ధార్మికమైనటువంటి అవసరాలు ఏమున్నాయో ఆ అవసరాలు తీరక బాధపడుతున్న వాళ్ళు గోసేవ చేసి పొందుతారు. దిలీప చక్రవర్తి అంతటి వాడు సంతానం కలగక బాధపడుతుంటే వశిష్ఠ మహర్షి తన దగ్గర ఉన్నటువంటి కామధేనువు యొక్క దూడ ఆ ధేనువుకి సేవ చెయ్యమంటే ఆ ధేనువుకి సేవ చేసిన కారణం చేత రఘుమహారాజుని పొందాడు. గోవుకి సేవ చేయడం అన్నది అంత గొప్పది. మనకి సాధారణంగా ఎక్కడైనా మీరు పూజ చేయించుకోవడానికి వెళితే మీ గోత్రం ఏంటండి అని అడుగుతూ ఉంటారు. నిజానికి గోత్రం లేకుండా ఎవరు ఉండరు.